హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ person కరెంట్ ఎనర్జీస్, ఈ 3rd party సిచ్యువేషన్లో ఉన్న మీ person లైఫ్ గురించి, అలానే వారి మనసులో మీ విషయంలో రిగ్రెట్ ఫీల్ ఉందా లేదా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ మీకు ఇక్కడ యాక్యురేట్గానే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈరోజు మీ person కరెంట్ లైఫ్ ఎనర్జీ ఎలా ఉంది, అది కూడా 3rd party situations తోటి. అండ్ ఈ ఎనర్జీస్ ఏమో మీ person కరెంట్ లైఫ్ గురించి, అండ్ ఇదేమో వారి మనసులోని మీ గురించి, అలానే 3rd party వారి గురించి ఏం చెప్తున్నారో చూసి, అండ్ ఎమోషన్స్, ఫీలింగ్స్, కాస్మిక్ ఎనర్జీస్లో అయితే చూద్దామండి. ఇదేమో లైఫ్ సిచ్యువేషన్ గురించి చూద్దాం. వీరు 3rd party సిచ్యువేషన్లో ఉన్నా సరే మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, 3rd party వారితోటి హ్యాపీగా ఉన్నారా లేదా ఎనర్జీస్ అయితే చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉంది కదా. ఇటు సైడ్ ఏమో 3rd party వారి గురించి, ఇటు సైడ్ ఏమో మీ గురించి. Okay, universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వీరి person 3rd party లైఫ్లో ఎలా ఉన్నారు అండ్ వీరి గురించి ఏం ఆలోచిస్తున్నారు, దీనికి మీరు ఇచ్చే సమాధానం. 3rd party లైఫ్లో ఉన్న వీరి person ఎలా ఉన్నారు, ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్ గురించి మీరు ఇచ్చే సమాధానం. 3rd party situation గురించి ఫస్ట్ ఎనర్జీ ఏమో 3rd party గురించి చూద్దామండి. మధ్య నుంచి తీస్తాను కార్డ్స్ అనేవి, అండ్ తర్వాత మీ గురించి. ఇది ఫస్ట్ ఏమో 3rd party వారి గురించి, చారియట్ అండ్ మీ గురించి nine of cups, and third party వారి గురించి the magician, మీ గురించి six of cups, and third party వారి గురించి పేజ్ ఆఫ్ కప్స్ అండ్ మీ గురించి the hierophant energies card. ఇక్కడ బాటమ్ ఆఫ్ డెక్ వచ్చి three of wands and the world and knight of cups and missing energy. అంటే ఈ person లైఫ్లో జరుగుతుంది ఏంటంటే మీ పర్సన్కి తెలిసి వస్తుందండి 3rd party వారితోటి లైఫ్ కంటిన్యూ అవుతారని అనుకున్నారు, కానీ మేనిఫెస్ట్ ఎనర్జీ అయితే చేస్తున్నారు. 3rd party వారి నుండి Moveon అయితే అవ్వాలని అయితే అనుకుంటున్నారు. వీరి మాటలు 3rd party వారికి చెప్పాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే 3rd party వారి మనసులో ఏదో ఉందండి, అది ఎక్స్ప్రెస్ చేసేలోపు మీ person ఈ 3rd party వారి నుండి తప్పించుకోవాలని అయితే అనుకుంటున్నారు. అంటే 3rd party వారు మీ person లైఫ్ తోటి కంటిన్యూ అవ్వాలని అండ్ లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకుంటున్నారు. కానీ మీ person చాలా తెలివిగా వీరిని వదిలించుకోవాలి, లైఫ్లో నుండి Moveon అవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. ఇదిగోండి త్రీ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా. అంటే ఇప్పుడు 3rd party వారేమో మీ person తోటి లైఫ్ లాంగ్ ఉండాలని ఫ్యూచర్ ప్లాన్ చేస్తుంటే మీ person ఏమో వీరి నుండి తప్పించుకోవాలని అయితే అనుకుంటున్నారండి. అంటే మీ person ఇంటెన్షన్ వేరు, ఈ 3rd party వారి ఇంటెన్షన్ అయితే వేరు. అండ్ ఇంకోటి అంటే మరి మీ గురించి ఏమనుకుంటున్నారంటే మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అండి. అంటే మొత్తం అన్నీ ఉన్నట్టే వారి లైఫ్లో అన్నీ ఉన్నా మీరు లేని లోటు అయితే ఉంటుంది, కానీ అవన్నిటికన్నా మీరే ఎక్కువ వ్యసనం అయిపోయారు. ఈ person ప్రజెంట్ మీ గురించి బాధపడడం కన్నా మీకు వ్యసనం అయిపోయారండి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్గా చూస్తాను. ఏమంటున్నారంటే 3rd party వారి గురించే కదా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. అండ్ ఈ 3rd party వారు ఎంతలా కనెక్ట్ అవ్వడానికి వీళ్ళు సమ్ ఏదో మ్యానిపులేట్ అయితే చేశారు. కానీ మీ person వారికి తెలియకుండానే మీకు ఎడిక్ట్ అవుతున్నారన్నమాట. ఎడిక్షన్ అంటే ఎలా ఉంది అంటే చూసేవాళ్ళు ఇప్పుడు 3rd party వారు కూడా అంటారు మీరు ఏదో చేశారు, మీరు ఏదో మార్చేశారు, మీరు ఏదో మందులు పెట్టారు, మాకులు పెట్టారు అన్నట్టుగా మాట్లాడతారు. అలా మారిపోద్ది మీ person మైండ్ మీకు కనెక్ట్ అవ్వటం. అండ్ ఈ person చెప్పేది ఏంటంటే ఇక్కడ మీతో రియల్ కావాలైతే అనుకుంటున్నారండి. మీ person ఈ 3rd party వారిని వదిలి మీ లైఫ్లోకి రావాలనైతే అనుకుంటున్నారు. 3rd party వారు ఏదో ప్రపోజల్ తీసుకురావటం, లవ్ ప్రపోజల్ తీసుకొచ్చారో, మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొచ్చారో, సమ్ ఏదో ప్రపోజల్ తీసుకురావడం అయితే జరిగింది. మీ person 3rd party వారి నుండి తప్పించుకుంటున్నారండి. 3rd party వారితోటి అంత ఇది ఏమీ లేదు. అంటే మీ గురించి మరి మాత్రం the hierophant energies card ఏంటంటే ఇది ఒక హ్యాపీ అనమాట. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే కలుసుకోబోతున్నారు, కలిసిపోతారు. అండ్ లవర్స్ అయితే మ్యారేజ్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఒకళ్ళ ప్రపోజల్ తీసుకోవడానికే భయపడి మీ మీ person ఆ ప్లేస్ నుండి Moveon అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేయాలనుకుంటున్నారు. అంటే ఈ 3rd party వారి మాటలు నచ్చక, ఈ 3rd party వారితో ఉండటం ఇష్టం లేక, అండ్ వీరు ముందే మీ person ముందే ప్లాన్డ్గా ఉన్నారండి. అంటే 3rd party వారి కంటే ముందు నాలుగు అడుగులు ముందే ఉన్నారు. సో అక్కడ నుండి Moveon అయ్యి మీ లైఫ్లోకి అయితే రావాలనుకున్నారు. ఏ 3rd party వారితోటి హ్యాపీగా ఉంటారని అనుకున్నారో, కానీ 3rd party వారితోటి హ్యాపీగా ఉన్నారనే దానికన్నా 3rd party వారి నుండి Moveon అయిపోయి వచ్చేయాలని అయితే అనుకుంటున్నారు. ఈ person చూసారు కదా ఏ ఎలా ఉన్నారు, మిస్సింగ్ ఎనర్జీ అన్నది కనిపిస్తుంది. అంటే ఈ 3rd party వారు సమ్ ఏదో ప్రపోజల్ తీసుకురావటం, ఏదేవో చెప్పడం, మీ person మైండ్ ఆబ్సెంట్గా ఉన్నారు. అంటే ఏమీ పట్టించుకోవట్లేదు. మీ మాటలే వీరికి ఇంపార్టెన్స్ అవుతుంది, మీ మాటలే వారికి వినిపిస్తున్నాయి, మీ రూపమే వారికి కనిపిస్తుంది. వీరు చెప్పేవేమీ మీ person తలకెక్కించుకోవట్లేదు. ఫైనల్గా మీ person ఇప్పుడు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలని అయితే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు 3rd party వారి గురించి ఎనర్జీ, మనసులో ఎనర్జీ ఉంది. అండ్ మీ మీ ఈ person మీకు ఏమి ఎక్స్ప్రెస్ చేయాలైతే అనుకుంటున్నారో చూద్దాం energies. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఫస్ట్ ఏమో 3rd party వారి గురించి చూద్దామండి. మీ ఈ person మనసులో 3rd party వారి గురించి ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నెక్స్ట్ మీకేమో ఏం మెసేజ్ చూ చేయాలైతే చూస్తున్నారో చూద్దాం.
మధ్యలోంచి తీస్తానండి కార్డ్స్ 3rd party వారి గురించి. The hierophant energies card అయితే వచ్చింది. అంటే ఈ 3rd party వారి దగ్గర ఉంటే బాధితులుగా మిగిలిపోతాం, వీళ్ళ మాట వింటే ఇంకా బాగుపడము, అండ్ వీళ్ళ మాటలు నచ్చట్లేదు, వీళ్ళ నిర్ణయాలు నచ్చట్లేదు, వీళ్ళ జీవితం ఎక్కడ నాశనం అయిపోద్దా అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. 3rd party వారితోటి అంత బాండింగ్ ఏమి స్ట్రాంగ్గా ఏమీ లేదండి, బాండింగ్ ఏమి కనిపించట్లేదు, ఒంటరిగానే ఉండాలనుకుంటున్నారు. 3rd party వారితోటి ఏ ఎమోషన్ లేదు, ఏం ఫీలింగ్స్ లేవు, అండ్ ఎటువంటి కనెక్షన్ కూడా కనిపించట్లేదు. మీ person ఒంటరిగా ఉండాలనుకుంటున్నారు. 3rd party వారితోటి ఉంటే వారి లైఫ్ ఒక బాధితులుగా మిగిలిపోకూడదు అన్నట్టుగా అనుకుంటున్నారు. మరి మీ గురించి మరి మీ గురించి చూస్తే ఏమంటున్నారో చూద్దాం. మీ person మీ గురించి ఏమంటున్నారో చూద్దాం. మళ్ళీ షఫర్స్ చేస్తున్నారండి ఎనర్జీస్, అంటే ఈ ఎనర్జీస్ వేరు కదా. 3rd party వారి గురించి మనసులో ఎలా అంటున్నారు, మరి ఈ మెసేజ్ అయితే ఏం చేయాలనుకుంటున్నారు, ఏం ఎక్స్ప్రెస్ చేయాలైతే అనుకుంటున్నారో చూద్దాం. టూ ఆఫ్ వ్యాండ్, మీతో ఫ్యూచర్ ప్లాన్ అయితే చేయాలనుకుంటున్నారు. The sun card చూసారు కదా, ఒకరితోటి గొడవలు అయితే కనిపిస్తున్నాయి అండ్ కంట్రోలింగ్ అయితే నచ్చట్లేదు. మీ person మనసులో అయితే చాలా బాధపడుతున్నారు, రెస్ట్లెస్ మైండ్ అనమాట. అండ్ ఎవరేంటో తెలుస్తుంది, డబ్బుల విషయంలో ఏంటి ఏదేంటి, అందుకే Moveon అయితే అవ్వాలనుకుంటున్నారండి. ఒక ప్లేస్ నుండి ఒక ప్లేస్ అయితే చేంజ్ అవ్వాలైతే అనుకుంటున్నారు. ఇప్పుడు వారి లైఫ్లో జరుగుతుంది ఏంటంటే 3rd party వారు ఇచ్చే ప్రపోజల్ నచ్చకే వారి నుండి సైలెంట్గా తప్పుకోవటం అండ్ Moveon అవ్వాలనుకోవటం, మళ్ళీ మీకు కనెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. అండ్ మరి ఈ మూన్ ఎనర్జీస్లో కూడా మీ person ఏం చెప్తున్నారో చూద్దాం. నెక్స్ట్ ఈ మూన్ ఎనర్జీస్ ఉన్నాయి కదా, ఈ మూన్ ఎనర్జీస్లోని మీ person మనసులోని మీకు ఎలా కనెక్ట్ అవుతున్నారో, 3rd party వారి గురించి ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మనసులో మాటలు ఇదిగోండి, అన్ఎక్స్పెక్టెడ్గా అంటే మీట్ అవ్వటం అనమాట, ఒకరికి డిస్కనెక్ట్ అవ్వడం, ఒకరికి రీకనెక్ట్ అవ్వడం అనమాట. చూద్దాం ఏమంటున్నారు మీ person 3rd party వారి గురించి ఏమంటున్నారు మనసులో మాటలు. చూడండి, విపరీతమైన కోపం, నచ్చట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు మాటలతోటి రెచ్చగొట్టడం, మీ person మా మాటలకి వాళ్ళు ఒకటికి పదిసార్లు రివర్స్గా మాట్లాడడం ఇలా అయితే జరుగుతున్నాయి. అంటే వ్యతిరేకంగా ఉంటున్నారండి. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ చూ చూసారా, డార్క్నెస్ అనేది కనిపిస్తుంది. అంటే ఇప్పుడు మీ person చెప్పేది ఏంటంటే 3rd party వారితోటి కొంచెం వాళ్ళు హెచ్చు పెచ్చు మాటలకి మీ person నచ్చట్లేదండి. వాళ్ళ మాట తీరు కానీ వాళ్ళ ప్రవర్తన కానీ కొంచెం ఓవర్ యాక్షన్లా కనిపిస్తుంది. మీ పర్సన్కి ఈ మాటలన్నా వీరి పనులన్నా అస్సలు నచ్చట్లేదు, ఒక విధమైన కోపం అనమాట. మరి మీ గురించి ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. వారి మనసులో చూసారు కదా, ఈ 3rd party వారితో ఏమైనా ఉందా అంటే విపరీతంగా ఉన్నాయండి. కోపమైన, చిరాకైనా, విసుగుదలైనా విపరీతంగా ఉంది. డార్క్నెస్ కూడా కనిపించింది చూసావా, అలా ఉంటుంది ఎనర్జీస్ అనేది. అంటే ఈ 3rd party వారితోటి అంత ఏమీ బాగోలేదు. మరి మీ గురించి మాట్లాడితే ఏమంటున్నారు మీ person? Bottom of deck energy అయితే వస్తుందండి.
నరిష్మెంట్ బాగుందండి ఎనర్జీ. ఇది అసెసింగ్. ఇప్పుడు ఈ person మీ మీద ఎక్కువ ఫోకస్ చేశారంట. నరిష్మెంట్ అంటే పదహారు, ఎస్ తొమ్మిది ఏడు కలిపితే ఎంత? పదహారు, ఏడు. ఇప్పుడు విడిపోయింది 3rd party వారి గురించే కదా. సో మళ్ళీ మీకు రీకనెక్ట్ అయితే అవుతున్నారు. ఏంటంటే వీళ్ళ లైఫ్లో ఒక హోప్ అయినా ఉంది, అది మీ విషయంలో. మీతో ఫ్యూచర్ ప్లాన్ అయితే చేయాలనేది అనుకుంటున్నారండి. ఫ్యూచర్లో ఉండేది మీతో తప్ప 3rd party వారితో అయితే కాదు. మీరు ఏమనుకుంటున్నారంటే 3rd party వారే ఇంపార్టెన్స్ అవుతున్నారు, 3rd party వారిదే ఇది అవుతున్నారు అన్నట్టుకుంటున్నారు. కానీ ఇక్కడ ఎనర్జీస్ ఏమో 3rd party వారితో అంత బాండింగ్ అయితే కనిపించట్లేదండి. మీరు వీరిని అపార్థం చేసుకుంటున్నారు అంతే. నెక్స్ట్ ఈ కాస్మిక్ ఎనర్జీస్లో ఎనర్జీస్ అయితే చూద్దాం. కాస్మిక్ ఎనర్జీస్లో మీ person నెక్స్ట్ వచ్చేసి ఏ కాస్మిక్ ఎనర్జీస్లో మీ person ఎమోషన్స్, ఫీలింగ్స్ అంటే వారి మనసులో మాటలు మీ గురించి అలానే 3rd party వారి గురించి ఏం చెప్తున్నారు ఎనర్జీస్ అయితే చూద్దామండి. మొదటిగా మీ గురించి, అలానే నెక్స్ట్ 3rd party వారి గురించి చూద్దాం. ఇటు సైడ్ ఏమో మీ గురించి, ఇటు సైడ్ ఏమో 3rd party వారి గురించి. And bottom of deck energy ఏమొస్తుందో చూడాలి. ఓకే, ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా ఇవి కార్డ్స్ అనేవి షఫల్స్ చేసి క్వశ్చన్స్ తోటి అడుగుదాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వీరి person లవ్ మెసేజెస్ వీరి గురించి అలానే 3rd party వారి గురించి మీరు ఇచ్చే సమాధానాలు కనిపిస్తున్నాయి కదా. 3rd party వారి గురించి మనం ఇక్కడ స్ప్రెడ్ చేసేద్దామండి. Moveon అయితే అయిపోతారంట. చూడండి, మీ లైఫ్ నుండి కాదు, 3rd party వారి గురించి. డిస్టెన్స్ కూడా కనిపిస్తుంది, లాంగ్ డిస్టెన్స్ అయితే కనిపిస్తుంది. మధ్యలో చేత తీస్తానండి, కనిపిస్తున్నాయి కదా. ఇది ఫస్ట్ కార్డ్ మీదే అయితే వస్తుంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వీరి person వీరికి ఇచ్చిన మెసేజెస్, లవ్ మెసేజెస్ ఏం వస్తుంది చూడండి. మీతోటి లైఫ్ని అయితే ఊహించుకుంటున్నారు, మీ లైఫ్లోకి వచ్చేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా అయితే ఉండాలైతే అనుకుంటున్నారు. అండ్ 3rd party వారి గురించి చూద్దాం. 3rd party వారి గురించి ఏం మాట్లాడుతున్నారు చూడండి. 3rd party వారితోటి అంత ఇదేమీ లేదండి. మీ person లైఫ్ ఏదో తను చూసుకుంటున్నారు, తన లైఫ్ను క్వాలిటీగా డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారు. 3rd party వారితో తక్కువ ఉంటున్నారు, 3rd party వారి మాటలు పట్టించుకోవట్లేదు, 3rd party వారిని లైట్ తీసుకుంటున్నారు. 3rd party వారి గురించి చెప్పుకోవాలంటే ఏమీ లేదండి. వాళ్ళు ఎంత చెప్పినా మీ person మైండ్కి ఎక్కించుకోరు అండ్ వాళ్ళకి రిప్లై కూడా ఇవ్వట్లేదు. మీ పర్సనే వాళ్ళకి వాళ్ళు తెలుసుకుంటున్నారు. 3rd party వాళ్ళు ఎన్ని చెప్పినా పట్టించుకోవట్లేదు. అది నెక్స్ట్ మరి మీ గురించి ఏం చెప్తున్నారు?
పేషెన్సీగా ఉండమంటున్నారు మిమ్మల్ని. ఎంత ఓపికగా ఉంటారో మీకు అంత మంచి జరుగుద్ది. టైం అనేది వస్తే మీ వైపు వచ్చేస్తారంట. ఇప్పుడు టైం బాగోకే మిమ్మల్ని ఇంత పేషెన్సీగా ఉండమన్నారు. అండ్ మీరు బాధపడొద్దు, అండ్ ఓవర్ థింకింగ్ చేయొద్దు, నెగిటివ్గా ఆలోచించొద్దు. వాళ్ళు ఎప్పటికైనా వస్తారు, కానీ కొన్ని రోజులు వెయిట్ చేయాలి అన్నట్టుగా చెప్తున్నారు. అండ్ 3rd party వారి గురించి ఏం చెప్తున్నారు చూద్దాం. స్పై ఎనర్జీ చూసారా? 3rd party వారంట వీళ్ళ మీద ఒక కన్నేసారంట. 3rd party వారి మీద కూడా మీ person గురించి మీ person కూడా 3rd party వారి గురించి తెలుసుకుంటున్నారు. అంటే ఒకరికొకరు స్పై చేసుకుంటున్నారు. 3rd party వారు మీ పర్సన్ని మ్యానిపులేట్ చేస్తున్నారండి, మిస్గైడ్ చేస్తున్నారు. కానీ మీ person కూడా 3rd party వారు ఎందుకు అంతలా పట్టించుకుంటున్నారు, ఎందుకు అన్ని విషయాలు అలా చెప్తున్నారు, అసలు ఏంటి వీరి ధోరణి ఏంటి, వీరి మాట తీరు ఏంటి, వీరి ప్రవర్తన ఏంటి, వీరి మనసులో ఏముందని మీ person తెలుసుకోవటం. అలానే 3rd party వారు కూడా స్పై ఎనర్జీ పెడుతున్నారు. ఎందుకంటే కారణం, మెయిన్ రీజన్ ఏంటంటే మీ person 3rd party వారిని అస్సలు పట్టించుకోవట్లేదు, అనుమానం పెనుభూతం అయిపోయింది. మీ person ఇలా వీరిని పట్టించుకోకపోవడం ఎప్పుడైతే స్టార్ట్ చేశారో 3rd party వారు మీ person మీద ఎక్కువ ఫోకస్ అయితే చేస్తున్నారు. అండ్ మీ గురించి మీ person చెప్పేది, మీ గురించి మీ person చెప్పేది చూడండి. Open up your heart. మీరు ఎప్పుడు మనసులోనే ఉంటారండి. మీరు ఇప్పటికొచ్చి మాట్లాడినా మీ ప్రేమను అలానే చూపిస్తారు. అండ్ అప్పుడు అలా ఇప్పుడు అలాగా చూపించరు, ఇంకా ఎక్కువ చూపిస్తారు అన్నట్టుగా చెప్తున్నారు. అంటే గతంలో చూపించిన ప్రేమకి మీరు పెద్ద అట్రాక్ట్ అవ్వలేదు. ప్రజెంట్ మీరు వచ్చి మాట్లాడినప్పుడు మీరు అదే ప్రేమ చూపించినా వీళ్ళు ఇంకా మోర్ అట్రాక్ట్ అవుతారు. అంటే మీ మనసులో ఇప్పటికీ ఇంత స్థానం ఉంది, ఇంత గౌరవం ఉంది, ఇంత ప్రేమ ఉందని మురిసిపోతున్నారు. అండ్ నెక్స్ట్ 3rd party వారి గురించి చూద్దాం. ఏ సైన్ వచ్చిందండి? 3rd party వారి గురించి చెప్తుంటే మీ person రాశి ప్రకారంగా చూసుకుంటే మిథున, తుల, కుంభరాశి వారై ఉంటారు. సో మీ person చెప్పేది ఏంటంటే వీరితోటి కమ్యూనికేషన్ చేసి, అంటే వివరంగా మాట్లాడి వీరి గురించి తెలుసుకుని ఏదో సమ్ ఏదో నిర్ణయాలు అయితే తీసుకోలేదో అనుకుంటున్నారు అనుకుంటున్నారంట. ఓకే, ఫైనల్గా మీ గురించి ఏం మాట్లాడుతున్నారు చూద్దాం. వాటర్ సైన్ వచ్చిందండి. మీ రాశుల్లో కూడా మీ రాశి కానీ మీ person రాశి కానీ కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారైతే మీ person మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారంట. ఇటువైపు ఒక రాశి వచ్చింది, ఇటువైపు ఒక రాశి వచ్చింది. ఫైనల్గా 3rd party వారి గురించి ఏం చెప్తున్నారో చూద్దాం. ఇదిగోండి, ఈ 3rd party వారు ఎంత వెంట పడినా సరే పట్టించుకోము అన్నట్టుగా మాట్లాడుతున్నారండి. అంటే వాళ్ళు ఎంత గతంలో ప్రేమ చూపించారు, అది నిజం అనుకున్నారు. కానీ ఇప్పుడైతే ఎంత ప్రేమ చూపించినా వాళ్ళ అడుగుజాడల్లో వెళ్ళాలంటే భయపడుతున్నారు. చూడండి, ఇప్పుడు ఎవరింటికి వాళ్ళే వెళ్ళాలి, ఎవరింట్లో వాళ్ళే ఉండాలన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీ person ఇల్లు అసలైంది కాదండి, మీరున్న ఇల్లే వాళ్ళకి ఆ స్థానం, వాళ్ళదే స్థానం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కొన్ని అబద్ధాలు విని మీకు దూరం అయ్యారు. కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే ఆ దారి వేరే దారిలోకి వెళ్ళిపోయింది, ఇప్పుడు సరైన దారిలోకి అయితే వస్తున్నారని అండ్ మీతో ఒక స్ట్రాంగ్ బాండింగ్ అయితే కనిపిస్తుంది. అండ్ 3rd party వారు ట్రాప్ చేశారండి. మరి ఏ విధంగా వారు మాయలో పడ్డారేమో కానీ ఇప్పుడు ఆ మాయ అన్నది వదిలిపోయి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much. Thank you to all. Bye అండి.